ఈ సాంప్రదాయం ప్రకారం గర్భాష్టమంలో పిల్లలకి ఉపనయనం చేయించి దాన్ని మీరు వేద పాఠశాలకి దాని తర్వాత వేద పాఠశాలకు పంపించారు. ఎవరికి? మీ పిల్లల్ని. మగపిల్లలకి ఇచ్చిన సంస్కరణలో ప్రథమ సంస్కరణ ఉపనయనం. ఆ సంస్కారం మీరు చేయకపోతే తండ్రిగా మీ బాధ్యత మీరు చేయలేదనే లెక్క. మీరు ఎన్ని కోట్లు సంపాదించి పెట్టినా అది లెక్కకు రాదు. పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ చదివించినా లెక్కకు రాదు. మీరు చేయాల్సిన వైదిక క్రతువు చేయించారా, ఉపనయనం సంస్కరణ చేయించారా, మీరు గెలిచారు, మీ తండ్రిగా మీరు స్థానం మీరు నిలబెట్టుకున్నారు. లేదు, మీ తండ్రిగా మీ స్థానం కోల్పోయారు. అందుకే ఇప్పుడు పిల్లలు మీ వరకు ఎంతవరకు ఉపయోగించుకో అంతవరకు ఉపయోగించుకున్న తర్వాత మిమ్మల్ని అశ్రద్ధ చేస్తున్నారు, చక్కగా ప్రేమగా చూసుకోవట్లేదు. అంటే సమాజం తీరు అట్లా చెప్తున్నాను. తల్లిదండ్రులు వారి బాధ్యత ఏంటి? కొడుకుల్ని ముఖ్యులు ముఖ్యంగా పుత్రుల్ని, పుత్రులు మనకి వంశోద్ధరకులు అనుకుంటాము. రేపు పొద్దున్న మనకి పిండ ప్రదానం చేస్తారు వాళ్ళు. ఆ జ్ఞానం మనం చేయకపోతే వాళ్ళు ఎట్లా చేస్తారు చెప్పండి? ఆ సంస్కారం మనం ఇవ్వకపోతే సరైన వయసులో మనం వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు మనకి ఆ కృతజ్ఞతగా చేస్తారు. వాళ్ళకి మనం నేర్పించాలి, పెద్దల్ని ఈ విధంగా చేయాలి. మన మీరు మీ తండ్రికి ప్రేమగా చేస్తుంటే చూస్తూ ప్రేమగా చూస్తే వాళ్ళు మిమ్మల్ని ప్రేమగా చూస్తారు. మీరు వైదిక కృత్యం నిర్వహిస్తే మా నాన్న చేసేవాడు నేను చేయాలంటే వాళ్ళకి బాధ్యతగా చేస్తారు. ప్రతి ఒక్క పిల్లాడికి గర్భాష్టమం నుంచి పదహారు సంవత్సరాల లోపు ఉపనయనం చేయించాలి. కొంతమందికి కొన్ని అత్యవసర అదే అనివార్య పరిస్థితుల కారణంగా ఆ సంవత్సరం చేయించకపోవచ్చు, నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరం చేయించండి, తప్పులేదు. కానీ చేయించకుండా ఉండకండి, పెళ్ళిళ్ళు మాత్రం చేయించకండి. ఇప్పటికే పెళ్ళి వచ్చిన వాళ్ళు ఆ పెళ్ళి అనుకుంటే నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేస్తాం అనుకుంటే ఈ సంవత్సరం చేయించండి, లేదా కనీసం ఒక ఆరు నెలల ముందేనే చేయించండి. కానీ పెళ్లి పీటల మీద ఉపనయనం చేయడం అనేది శాస్త్ర విరుద్ధము, ఏ శాస్త్రం ఒప్పుకోదు. వీళ్ళు వేరే బ్రాహ్మణులు నవ్వుతారు, వా కరెక్ట్, వీళ్ళు అజ్ఞానులు అట్లాగే ఉంటారు. వాళ్ళకి ఇటువంటివి కావాలి, ఇలాంటి క్లూలే కావాలి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు బ్రాహ్మణులు కారు కాబట్టి మనం ఏం తప్పు చేస్తుంటామని చూస్తుంటాం.